తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ ప్రెస్ మీట్ సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా క్రిస్టియన్ మైనారిటీ అధ్యక్షులు నక్కా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా సూపర్ 6 పథకాలు రాష్ట్రంలో గల క్రిస్టియన్ మైనారిటీ వారికి సహాయ సహకారాలు అందిస్తారని, ప్రతి పాస్టర్కి ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి పథకాలు అందే విధంగా కృషి చేస్తామని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాకు అభయం ఇచ్చారని నక్కా ఆనంద్ కుమార్ ఆనందం వ్యక్తం చేశారు.
ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో నూతనముగా ఎన్నికైనటువంటి తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వము క్రైస్తవులైన వారికి లేక పాస్టర్లైనటువంటి వారికి ఏవైతే వసతులు ఏర్పాటు చేస్తామని వాగ్దానం చేశారో సూపర్ 6, అవన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడానికి గత ప్రభుత్వంలో వలె ఈ ప్రభుత్వంలో కూడా క్రిస్టియన్ మైనారిటీ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసి ఆ మైనారిటీకి రాష్ట్ర అధ్యక్షులుగా ఈటే స్వామిదాసు గారిని వారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బిషప్ పడప నాగమోహన్ రావు.